హలో అందరికీ welcome to my channel Mythri thoughts. అందరికీ నమస్కారం అండి. సో ఫ్రెండ్స్, ఈరోజు మనము పోలిపాడ్యమి వెనుక ఉన్న కథ ఏంటిది, పోలిపాడ్యమి రోజు చేయవలసిన పాటించవలసిన నియమాలు ఏంటివి, ఆ రోజు ఎన్ని దీపాలు వెలిగించాలి, మరి ఈ సంవత్సరంలో నవంబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కార్తీక మాసంలో పోలిపాడ్యమి తిథి ఎప్పుడు వస్తుంది, ఆ వివరాలలోకి అయితే వెళ్ళిపోదాము. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే కంపల్సరీగా పోలిపాడ్యమి రోజు చేయవలసిన పూజా విధానం గురించి తెలుసుకోవద్దాం అనుకునే వాళ్ళకి ఈ వీడియో డెఫినెట్గా యూస్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి డివోషనల్ వ్లాగ్స్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. అన్ని మాసాలలో కల్లా కార్తీక మాసం చాలా శ్రేష్టమైన మాసము, చాలా పవిత్రమైన మాసము, శివకేశవులకు ఎంతో ప్రీతికరమైన మాసము. ఈ మాసంలో నిత్య దీపారాధన అందరూ కూడా తెల్లవారుజామున, అలాగే సూర్యోస్తమం సాయంత్రం ఐదు తర్వాత ప్రదోష కాలాల్లో ఇంట్లో దీపాలు, అలాగే తులసి కోట దగ్గర దీపాలన్నీ వెలిగించుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఈ ముప్పై రోజుల్లో కొంతమంది ఆడవాళ్ళకి పడుతుంది, పడకపో పోవచ్చు. కాబట్టి ఆ పడని రోజులు లెక్కలోకి తీసుకోకుండా ముప్పై రోజులు దీపారాధన చేసేటట్టుగా ఈ పోలిపాడ్యమి తిథి రోజు తెల్లవారుజామున ముప్పై మూడు ఒత్తుల్ని ఒక ఒత్తుగా ఏమార్చి దీపారాధన చేసుకున్నట్లయితే ఈ ఎంతో శివునికి ఎంతో ప్రీతికరమైన ఈ కార్తీక మాసంలో నెలన్న రాజులు అంటే నెల రోజులు మొత్తం కూడా దీపారాధన లేసినట్టే లెక్క. మరి ఈ పోలిపాడ్యమికి ఆ పేరు ఎలా వచ్చింది? ఈ పోలిపాడ్యమి అమావాస్య తెల్లారి మార్గశిర మాసం మొదటి రోజు ఎందుకు ఈ పోలిపాడ్యమి రోజే ఈ ముప్పై మూడు ఒత్తుల దీపాన్ని ఎందుకు వెలిగించాలి, వెనుక ఉన్న కథ ఏంటిది, ఇదంతా కూడా ఈరోజు మనం తెలుసుకుందాము. ముందైతే ఈ పోలిపాడ్యమి ఏ రోజు వస్తుందో మనం తెలుసుకుందాము. చాలామంది కన్ఫ్యూజన్ ఏంటిదంటే ఇరవై తేదీ అంటే ఈరోజు పంతొమ్మిది తేదీన కూడా అమావాస్య అనేది మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఇరవై తేదీన అయిపోతుంది కదా, మరి ఇరవై తేదీన సాయంత్రం నుంచి పోలిపాడ్యమి తిథిగా భావించాలా, ఇరవై ఒకటి రోజు అమా శుక్రవారం కాబట్టి ఆ రోజు పూజ చేసుకోవాలా అనేది అర్థం కావట్లేదు. కానీ శుక్రవారం మంగళవారాలు ఏ పూజకు కూడా ఏమీ అడ్డంకులు కావండి. శుక్రవారం తెల్లవారుజామున వరకు ఈ తిథిలోకి అయితే మనం ఉంటాము పాడ్యమి. సో మార్గశిర మాసం అక్కడి నుంచి స్టార్ట్ అయిపోతుంది. మార్గశిర మాసంలో వచ్చే పాడ్యమి రోజు మనకు తిథి ఇంపార్టెంట్. పాడ్యమి ఏ రోజు ఎక్కువగా ఉంది తెల్లవారుజామున అనేది చూసుకోవాలి. సో పాడ్యమి రోజు తెల్లారి అంటే శుక్రవారం ఉదయాన మనం ఈ ముప్పై మూడు ఒత్తుల్ని ఇంట్లో వెలిగించుకోవచ్చు, లేదా గుడిలో వెలిగించుకోవచ్చు. ఇంట్లో అయితే దేవుని గదిలో వెలిగించవచ్చు, లేదు అనుకుంటే తులసికోట ముందు, లేదా నక్షత్రాలు కనిపించే చోట్లో మనం చక్కగా ముగ్గు వేసుకొని ఒక గిన్నెలో నది వాటర్ని పోసి దా గిన్నెని పూజించుకొని గిన్నెలో ఉన్న వాటర్ని నది జలాలుగా భావించి గిన్నెకు కూడా పసుపు కుంకుమలతో అలంకరించి ఆ గిన్నెలో ఉన్న వాటర్లో కొన్ని అక్షంతలు, ఒక రూపాయి కాయిన్, కొన్ని పుష్పాలు, పసుపు, ఉప్పు, గంధము ఇవన్నీ వేసుకొని అరటి దొప్పలో మనం దీపాలని వదలాలి. అరటి దొప్ప అందరికి దొరకవచ్చు, దొరకకపోవచ్చు. అలాంటప్పుడు ఏదైనా మన కొబ్బరి చిప్ప ఉంటుంది కానీ కొబ్బరి చిప్పలో ముప్పై మూడు ఒత్తుల్ని వెలిగించేసి మనము ఏదైనా నైవేద్యం ఒత్తులకి సమర్పించి ఆ తర్వాత ఆ ఒత్తుల్ని ఆ గంగాజలం ఏదైతే మనము గిన్నెలో వాటర్ పోసి పెట్టుకున్నామో అందులో వదిలేసి నమస్కరించుకోవాలి. సో ఈ విధంగా అయితే మన పోలిపాడ్యమి ఉదయాన్నే ఈ పూజ చేసినట్లయితే అక్కడికి కార్తీక మాసంలో ముప్పై రోజులు చేయని పూజ ఆ ఒక్క రోజు చేసినప్పుడు చేసినంత ఫలితం మనకు దక్కుతుంది. అసలు పోలిపాడ్యమి వెనుక ఉన్న స్టోరీ ఏంటిది, కథ ఏంటిది, పోలిపాడ పూజకి దీపాలు ఒక్కటే వెలిగిస్తే సరిపోతుంది, ఏదైనా కథ కూడా చదువుకోవాలి. ఇప్పుడు ఆ వివరణలోకి అయితే వెళ్ళిపోదాము. అయితే ఈ పోలిపాడ్యమి పోలి స్వర్గం కథ ఒక స్టోరీ పురాణాల్లో ప్రకారము ఒక అత్తాకోడళ్ళ కథ అండి. ఆ అత్తాకోడళ్ళ కథ ఏంటిదో ఇప్పుడు చూద్దాం. ప్రతి అత్త గయ్యాలి అని చెప్పి నేను అనను, కానీ అత్తల్లో చాలామంది అలాంటి రకాలు ఉంటారు కాబట్టి నేను విన్న స్టోరీ అయితే చెప్తున్నాను. అనగనగా ఒక గ్రామంలో ఒక అత్త, ఆ అత్తకి ఐదుగురు కోడళ్ళు ఉండేవాళ్ళు. ఆ ఐదుగురు కోడల్లో చిన్న కోడలి పేరు పోలి అన్నమాట. ఆ పోలికి దైవభక్తి అనేది, అలాగే సహనం, సహనశీలి, ఎంతో దైవభక్తి ఉన్న పోలి రోజు పూజలు చేస్తూ ఉండేది. కానీ అత్తగారు మాత్రం చాలా గయ్యాలి. అత్త అహంకారంతో పోలిని పూజ చేయనిచ్చేది కాదు. కార్తీక మాసంలో పోలిని తప్ప మిగతా నలుగురు కోడల్ని నదికి తీసుకెళ్ళి దీపాలు వెలిగించుకోమని చెప్పి వాళ్ళతోని పూజలు చేయించేది. పోలి మాత్రం అత్తగారు తోటి కోడలు వెళ్ళగానే పెరటిలో పత్తి చెట్టు ఉంటుంది కదండి, ఆ చెట్టు నుంచి కాస్త పత్తిని తీసుకొని తర్వాత ఇంట్లో వెన్న ఉంటుంది కదా, ఆ వెన్నని ఆ ఒత్తికి రాసి దీపం వెలిగించి, ఇంకా నాకింతే సాధ్యమవుతుంది భగవంతుడా, ఇంతకంటే నేను ఎక్కువ చేయలేకపోతున్నాను అని చెప్పేసి ఏదో అలా దీపం పెట్టుకొని ఆ దీపం ఎవరికంట పడకుండా దానిపైన బుట్ట బోర్లించేది. చివరికి మార్గశు మార్గశిర శుద్ధ పాడ్యమి రోజు, అంటే ఈ శుక్రవారం రోజు అన్నమాట, ఇంటి పనులన్నీ పూర్తి చేసుకొని కార్తీక దీపం వెలిగించింది. అయితే మిగతా వారందరూ కూడా నివ్వెరపోయేలా పోలి నిష్కలమైన భక్తికి మెచ్చిన భగవంతుడు తన అనుచరుని పంపించి ఆమెని ఆ దీపంతో సహా స్వర్గానికి తీసుకురమ్మని పంపిస్తాడు. కానీ మిగతా వాళ్ళందరూ అత్త కోడళ్ళు ఏం చేస్తారు, ఆహా తను స్వర్గానికి వెళ్తుందేమో అని అని భావించి తన కాళ్ళను పట్టుకొని వాళ్ళు కూడా ఎగరడం స్టార్ట్ చేస్తారు. కానీ పోలి మాత్రమే ఆ దీపంతో సహా స్వర్గానికి వెళ్తుంది. మిగతా వాళ్ళు పాపాలు చేసిన వాళ్ళందరూ కూడా నరకానికి వెళ్తారు. అయితే కార్తీక అమావాస్య నాడు మరునాడు వచ్చే పౌర్ణమి రోజు ఈ పోలికథను చెప్పుకొని ఆమెలాగా స్వర్గద్వార ప్రవేశం కలిగించాలని భక్తులు ప్రార్థిస్తారు. నెల రోజులు ఏ నియమాలు పాటించినా పాటించకపోయిన వాళ్ళు, నెల రోజులు దీపారాధన చేసినా చేయకపోయిన వారు కనీసం ఈ పోలి రో పాడ్యమి రోజు ముప్పై ఒకటి, ముప్పై మూడు, ముప్పై ఐదు ఒత్తులను వెలిగించి నదుల్లో వదులుతారు. నది కోనేరు అవకాశం లేని వారు ఈ విధంగా తులసి కోట వద్ద లేదా దేవుని పూజా మందిరం వద్ద పళ్ళెంలో కొన్ని నీరు పోసుకొని తులసి దళాలు, పువ్వులు, పసుపు కుంకుమ వేసుకొని దీపాలు వదలవచ్చు అని పెద్దలు చెబుతారన్నమాట. సో మన వీలుని బట్టి దేవుని షెల్ఫ్లో, దేవుని గదిలో లేదా తులసి గుమ్మం, తులసి కోట గుమ్మం ముందన్న ఇలా ముగ్గులు వేసుకొని చక్కగా మనం ఎందులో అయితే గంగాజలంతో ఆ టబ్లో ఉన్న వాటర్ని మనం అనుకుంటామో ఆ గంగా ఆ టబ్ని కూడా పూజించుకొని టబ్లో వాటర్ని వేసుకొని పోలి దీపాలని మనము వెలిగించాలి. ఈ పోలి పాడ్యమి వెనుక ఉన్న కథ అన్నమాట. ఈ విధంగా పోలిపాడ్యమి రోజు ఇలా దీపాలు వెలిగించినట్లయితే, అంటే నెలలో ముప్పై ముప్పై ఒక్క రోజులు ఉంటుంది కదండి, కాబట్టి ముప్పై దీపాలు, మిగతా మూడు దీపాలు వచ్చేసి బ్రహ్మ, విష్ణు, మహేశ్వర దేవుళ్ళకి చిహ్నంగా మిగతా మూడు వత్తులు. ఆ విధంగా ముప్పై మూడు వత్తుల్ని ఏకవత్తుగా మార్చి అగరబత్తితో కానీ ఏ ఒత్తుతో కానీ అగర హారతి కర్పూరంతో కానీ వెలిగించాలి. పూర్వము నదులలో నది స్నానాలు చేసుకొని నదులలో అరటి దొప్పలలో ఈ ఒత్తుల్ని పెట్టుకొని వెలి దీపాలను వెలిగించి వదిలేవారు. కానీ ఇప్పుడు మనకు హైదరాబాద్లో నదులు ఇవన్నీ దొరకవు కాబట్టి సో ఆ నదుల్లో ఉన్న గంగాజలాన్ని మనము ఒక టబ్బులో వాటర్ లాగా తీసుకొని దాన్నే మనం గంగాజలాన్గా భావించి ఈ విధంగా వదిలినట్లయితే కార్తీక మాసం మొత్తం కూడా దీపారాధన చేసినట్టే. చాలామందికి కార్తీక మాసము ఉదయాన్నే లేచి దీపాలు పెట్టుకోవాలని ఉంటుంది, కానీ ఇంట్లో పరిస్థితులు ఇటు హస్బెండ్ని అటు పిల్లల్ని ఆఫీస్కి అండ్ స్కూల్కి పంపించాలి, ఆ తొందరలో లేస్తాం లేవము. కాబట్టి ఈ ఒక్క పోలే పాడ్యమి తిథి రోజైనా కనీసం ముప్పై మూడు ఒత్తులు, ముప్పై ఒత్తులు నెల రోజులు సరిపడా మూడు ఒత్తులు బ్రహ్మ విష్ణు మహేశ్వరికి దీపాలు పెట్టినట్లు లెక్కగా చేసుకొని ముప్పై మూడు ఒత్తుల్ని కొబ్బరి చిప్పలో పెట్టుకొని, లేదా అరటి దొప్ప దొరకకపోతే కొబ్బరి చిప్పలోన పెట్టుకొని వెలిగించుకొని నైవేద్యం పెట్టి ఆ అరటి దొప్పతో సహా మళ్ళీ నదులలో, అంటే మనం టబ్బులో పెట్టుకున్న వాటర్లో వదలాలి, లేదంటే ఆ చిప్పని కొబ్బరి చిప్పని నదులలో వదిలేయాలి. ఆ తర్వాత ఆ వాటర్ని ఏదైనా చెట్లకు పోయొచ్చు. తర్వాత ఇంకా ఆ ఒత్తుల్ని మనం తొక్కని ప్రదేశంలో వేయాలి. పోలి పాడ్యమి కథ నేను కొద్దిగా విన్నది తెలుసుకున్నది మీతో నేను షేర్ చేస్తున్నాను. ఈ పాడ్యమి రోజు ఈ విధంగా పూజ అయితే చేసుకోండి, శివానుగ్రహం పొందండి. ఓం నమః శివాయ. ఆ మహాశివుని ఆశీస్సులతో అందరం పిల్ల పాపలు సంతోషంగా హ్యాపీగా ఉండాలి, అందులో అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలి మనస్ఫూర్తి కోరుకుంటూ వీడియోనైతే ఎండ్ చేసేస్తున్నాను. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే పోలిపాడ్యమి వెనుక ఉన్న కథ, పోలిపాడ్యమి రోజు చేయవలసిన పాటించవలసిన నియమాలు, పోలిపాడ్యమి పూజా విధానం, ఆ వివరణల వీడియో కనుక ఖచ్చితంగా మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి డివోషనల్ వ్లాగ్స్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి. ఇంట్లోనే చక్కగా ఈ విధంగా కార్తీక మాసం రోజు దీపారాధన చేయని వాళ్ళు ఈ ఒక్క పోలి పాడ్యమి రోజు, అంటే అమావాస్య తెల్లారి వచ్చే తిథి రోజు పాడ్యమి రోజు ఇలా దీపారాధన చేసి దీపాలను నీటిలో వదిలినట్లయితే శివ అనుగ్రహం పొందినట్లే. ఓం నమ శివాయ అనుకుంటూ పూజనైతే కంప్లీట్ చేయండి. మరొక మంచి చక్కని డివోషనల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు thank you, బాబాయ్, నమస్తే. ఓం నమ శివాయ.